అంతర్జాతీయ వ్యాప్తంగా మార్కెటింగ్ సౌకర్యాలు కల్పించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడైనా ఎక్కడైనా రైతు ఉత్పత్తులకు, పంటలకు అమ్ముకునేటువంటి వెసులుబాటు కల్పించే ఓ ఒక్క స్కీమ్ అయినా గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ తీసుకొచ్చిందా? రేవంత్ రెడ్డి గారు ఈ ఇవాళ నుంచి జరగబోతున్నటువంటి 3 రోజుల రైతు విజయోత్సవాల్లో సమాధానం చెప్పాల. ఒక్కటంటే ఒక్కటన్నా ఇవాళ సౌర విద్యుత్ని వాడుకొని కూడా పండించినటువంటి పంటలను ఎండబెట్టి డీహైడ్రేషన్ చేసి కూడా మార్కెటింగ్ చేసుకోవడానికి సబ్సిడీలతోటి రైతులకి ఇవాళ మనకు సోలార్కి సంబంధించినటువంటి డీహైడ్రేటెడ్ స్కీమ్ని కూడా ఒకదాన్ని క్రియేట్ చేసి రైతులను ప్రోత్సహిస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కోళ్ల పెంపకంలో కావచ్చు, గొర్రెల పెంపకంలో కావచ్చు, చేపల పెంపకంలో కావచ్చు, ఇంకా అనేక రకాల జీవాల పెంపకంలో కూడా 1,00,000 రూపాయల నుంచి 4 కోట్ల రూపాయల వరకు.